ఈరోజు మనం దేశాన్ని షాక్కి గురి చేసిన ఒక భయంకరమైన ఘటన గురించి మాట్లాడబోతున్నాం. ఢిల్లీ రెడ్ ఫోర్ట్ ప్రాంతం దగ్గర జరిగిన బాంబు పేలుడు గురించి. నవంబర్ 10, 2025 రాత్రి సుమారు 6:50 సమయంలో ఢిల్లీ రెడ్ ఫోర్ట్ మెట్రో స్టేషన్ దగ్గర ఒక తెల్ల రంగు హ్యుండై i20 car అకస్మాత్తుగా పేలిపోయింది. ఆ కార్ ట్రాఫిక్ సిగ్నల్ వద్ద నిలిచినప్పుడు భారీగా పేలుడు సంభవించింది. కారు లోపల ఇద్దరు వ్యక్తులు ఉన్నారని చెబుతున్నారు. పేలుడు తర్వాత చుట్టుపక్కల వాహనాలు కాలిపోయాయి. కారు రిజిస్ట్రేషన్ వివరాలు ట్రేస్ చేస్తున్నారు. కారు లోపల ఉన్న వ్యక్తులు పేలుడు సమయానికి చనిపోయారన్న అనుమానం ఉంది. పేలుడు పదార్థం అమోనియం నైట్రేట్ అయి ఉండొచ్చని ఫోరెన్సిక్ టీం చెబుతోంది. హరియానాలో కొన్ని గంటల ముందు 360 కిలోల సస్పెక్ట్ కెమికల్ రికవర్ చేశారు. వాళ్ళ కుటుంబాలు షాక్లో ఉన్నారు. ఎవరికీ ఊహించని రాత్రి అది. ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్తున్న సమయమే అన్నీ మారిపోయాయి. ఇలాంటి ఘటనల్లో ఎన్ని సంఖ్యలు చెప్పినా వెనుక ఉన్న మనుషుల బాధే అసలైన సత్యం. ఈ పేలుడులో ప్రాణాలు కోల్పోయిన వారిలో ఒకరు ఉత్తరప్రదేశ్కి చెందిన అశోక్ కుమార్, వయస్సు 34. మరికొందరు గాయపడిన వారిలో యువకులు కూడా ఉన్నారు. మొత్తం 9 మంది మరణించారు. 20 మందికి పైగా గాయపడ్డారు. ఇంకా ఈ దాడికి ఎవ్వరూ బాధ్యత తీసుకోలేదు. అందుకే ప్రభుత్వం చెబుతోంది, ప్రతి కోణంలో విచారణ జరుగుతుంది. ప్రస్తుతం పోలీసులు మరియు లోకల్ సెక్యూరిటీ ఏజెన్సీలు ఘటన విశ్లేషణలో ఉన్నారు. సంఘటన అనంతరం ఢిల్లీ సమీప రాష్ట్రాల్లో భద్రతా చర్యలు పెరిగాయి. NIA National Investigation Agency, NSG National Security Guard లాంటి నేషనల్ ఏజెన్సీలు అక్కడ విచారణ మొదలుపెట్టాయి. సీసీటీవీ ఫుటేజెస్, మొబైల్ వీడియోలు అన్నీ సేకరించి ఎవరు వెనుక ఉన్నారో తెలుసుకునే ప్రయత్నం జరుగుతోంది. అంతేకాకుండా హైదరాబాద్, ఆంధ్రప్రదేశ్, ఉత్తరప్రదేశ్ వంటి రాష్ట్రాల్లో కూడా హై అలర్ట్ ప్రకటించారు. ఫేక్ న్యూస్, రూమర్స్ సోషల్ మీడియాలో ఫాస్ట్గా స్ప్రెడ్ అవుతున్నాయి. అందుకే అధికారులు పిలుపునిచ్చారు, ఫ్యాక్ట్ చెక్ చెయ్యండి, పుకార్లు నమ్మవద్దు. మీరు ఎక్కడైనా అనుమానాస్పద వాహనం, వస్తువు లేదా వ్యక్తి కనిపిస్తే వెంటనే పోలీస్కి సమాచారం ఇవ్వండి. మనం పౌరులుగా ఒక బాధ్యత తీసుకోవాలి. వాస్తవ సమాచారం మాత్రమే షేర్ చేయాలి. పబ్లిక్ ప్లేసెస్లో జాగ్రత్తగా ఉండాలి.
Public places, metro stations, bus stands, మార్కెట్లు అన్నీ ఇప్పుడు సెక్యూరిటీ చెక్స్లో ఉన్నాయి. పోలీసులు బ్యాగ్ చెక్సింగ్, మెటల్ స్కానర్లు వాడుతున్నారు. ఒక క్షణంలో నగరం ఎలా భయంతో నిండిపోతుందో. ఢిల్లీ పేలుడు మనందరికీ ఒక పెద్ద హెచ్చరిక. మనం జాగ్రత్తగా ఉండాలి, సురక్షితంగా ఉండాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కామెంట్స్లో చెప్పండి, ఈ ఘటన గురించి మీ అభిప్రాయం ఏమిటి? ప్రభుత్వం ఇంకా ఏం చేయాలి అనుకుంటున్నారు?